ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. జగద్గురు శంకర్లు సౌందర్యలహరిలో మొట్టమొదటి శ్లోకంలో అమ్మవారి యొక్క మహత్తును గురించి ప్రస్తావించారు. ఎవరు లేకపోయినట్టయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తమ కర్తవ్యాల మాటటుంచి కనీసం కదల్లేరు. అటువంటి తల్లిని హరిహర విరించాదిభిరపి, హరి హరుడు విరించి ముగ్గురు కూడా ఆవిడ్ని సేవించుకుంటూ ఉంటారే, అటువంటి ఆవిడ్ని సేవించటానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని అన్నారు. లేకపోతే కుదరదు అని. ఈ విషయం ఎట్లా ఉన్నా అందులో మనకు కనపడుతున్నది ఏమిటి అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తమ తమ కర్తవ్యాలను నిర్వర్తించటానికి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఆదిపరాశక్తి వీడి ముగ్గురిని సృష్టించి సృష్టి స్థితి లయములు చెయ్యమంటే తెల్లమొహాలు వేసుకుని చూశారట. ఆహా, మీకు చేసేటటువంటి శక్తి కావాలా అని చెప్పి బ్రహ్మగారికి సరస్వతిని, విష్ణువుకి లక్ష్మిని, శివుడికి పార్వతి ఇచ్చి, అంతేకాదు తన కాలికి అంటుకుని ఉన్నటువంటి దుమ్ము కణం ఒకటి ఇచ్చింది. అంటే ఏదైనా తయారు చేయాలంటే ముడి పదార్థం కావాలి కదా, దాంతోనే బ్రహ్మగారు తయారు చేశాడు, విష్ణువు గారు మోస్తున్నారు, తర్వాత దాన్ని చివరికి ఇలా దానిని లయం చేస్తున్నాడు శివుడు, వ్యవహారం నడుస్తూ ఉంది. అటువంటి అమ్మవారిని పూజించేటటువంటి కాలంగా శరన్నవరాత్రుల గురించి మనం చెప్పుకుంటాం. సంవత్సరంలో రెండు సందర్భాలని మనకి పెద్దలు పురాణాలు ఏం చెప్పాయి అంటే యమదంష్ట్రలు అన్నారు. ఒకటి శరదృతువు, ఇంకొకటి వసంత ఋతువు. ఈ రెండు ఋతువుల్లోనూ ప్రకృతిలో చాలా పెద్ద మార్పు వచ్చి దానివల్ల మానవులు కొద్దిగా అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడతారు. యముడేమో సిద్ధంగా ఉంటాడు, ఏమాత్రం తేడా వచ్చినా బ్రహ్మాండంగా కోరలకు పదును పెట్టుకుని సిద్ధంగా ఉంటాట కరకరా నవిలి పడేయడానికి. అందుకని ఆ రకంగా యముడి కోరల్లోకి చిక్కుకోకుండా ఉండాలి అని అన్నట్టయితే ఈ సమయాల్లో కొంచెం దీక్ష తీసుకోవాలి. తొమ్మిది రోజులు దీక్ష తీసుకుంటే బాగుంటుంది అని శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు చేస్తాం. ఈ శరన్నవరాత్రులు అంటే శరదృతువులో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి దాకా ఉండేటటువంటి తొమ్మిది రోజులు, దశమి నాడు చక్కగా మనం వేడుక చేసుకుంటాం. ఈ తొమ్మిది రోజులు దీక్షగా ఉంటాం. ఎందుకు ఈ తొమ్మిది రోజులు ప్రత్యేకంగా దీక్షగా ఉండడం? మన ఆరోగ్యం పాటించేస్తే సరిపోయింది కదా, ప్రత్యేకంగా పూజలు అవి ఎందుకు చెయ్యాలి అంటే, ఈ సమయంలో అమ్మవారు ఆవిర్భవించినటువంటిది. ఈవిడికి గుమ్మంలో కాపలాగా కూర్చున్నటువంటి ఈయన కొడుకున్నాడే, ఈయన ఇంతకుముందు నెలలో నవరాత్రులు చేసుకుని ఆయన అనుగ్రహం మనకి ప్రసరింపచేస్తే అమ్మవారి దాకా వెళ్ళగలుగుతున్నాం. ఎవరు? ఈవిడ కొడుకు గణపతి. గణపతి నవరాత్రులు అయిన తర్వాత సాధారణంగా నవరాత్రి దీక్ష తీసుకునేవారు ఆ సమయంలోనే సంకల్పం చేసుకుంటారు, గణపతి నవరాత్రుల సందర్భంలో మేము శరన్నవరాత్రులు చేస్తాము అని దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అప్పుడు మొదలు పెడతారు. కనుక ఇది మనలో ఉన్నటువంటి జీవ చైతన్యం, కుండలిని శక్తి ఏదైతే ఉందో దానిని పటిష్టం చేసుకోవడానికి పనికొచ్చేటటువంటి కాలం. మనం జాగ్రత్తగా గనక గమనించినట్టయితే సూర్యాస్తమయ సమయంలో సింహరాశి పైన కన్యారాశి ఉన్నట్టుగా కనపడుతుంది ఆకాశంలో. సింహాన్ని వాహనంగా కలిగినటువంటి జగన్మాత ఈ సమయానికి అధిష్టాన దైవంగా ఉంటుంది. ఈ సంగతి మనకి వేదం ప్రమాణంగానే చెప్తుంది. అంతరిక్షంలో ఉండేటటువంటి గ్రహాలు, గోళాలు, నక్షత్రాలు వాటి యొక్క కదలికలకు అనుగుణంగా భూమి మీద జరిగేటటువంటి విషయాలను గమనించుకుంటూ ఉంటే తొందరగా మనం విశ్వ చైతన్యంతో అనుసంధానం అవ్వగలుగుతాము అని. గణపతి చతుర్థి కూడా ఆ ఆ కారణంగానే మనం ఆనాడు చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈ తొమ్మిది రోజులు మనకు ఆ విధంగానే కనపడుతుంది. కనుక అమ్మవారినప్పుడు మనం పూజ చేస్తాం. ఎందుకండి ఇప్పుడే చేయడం, ఆకాశంలో అక్కడ కనపడితే ఇప్పుడు చెయ్యాలా అని సందేహం వస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే ప్రతి యుగంలోనూ రాక్షసులు విజృంభించి సత్పురుషులైనటువంటి మానవులు కానీ బాధ పెడుతూ ఉన్నప్పుడు అందరూ కలిసి పరమాత్ముణ్ణి ప్రార్థిస్తే ఆయన మన వల్ల ఏ పని కాదు, జగన్మాత ఆవిర్భవించాలి అని చెప్తే ఆ జగన్మాత ఆవిర్భవించటం జరిగి రాక్షస సంహారం జరిగింది. ఇలా జగన్మాత ఆవిర్భవించినటువంటి రోజు ఏదయ్యా అంటే ఇన్ని యుగాలలోనూ కూడా, అన్ని యుగాల్లోనూ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ప్రధానంగా చెప్పేటటువంటివే కాకుండా అనేక రూపాలలో అమ్మవారిని మనం ఈ దసరాల్లో కొలుస్తూ ఉంటాం. అన్ని రూపాలు కూడా ఆవిర్భవించినటువంటి కాలం ఈ తొమ్మిది రోజులే. అందుకని ఆ రకంగా ఆవిడ ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తూ ఉంటే, ఎవరైనా ఒక మంచి పని చేస్తూ ఉంటే మనం నేరుగా వాళ్ళ పక్కన ఉండి సహాయం చేయలేకపోయినా ఆ నైతిక బలం ఇవ్వడం కోసం ఋషులు హోమాలు, యజ్ఞాలు, తపస్సులు చేశారు. మానవులు మనం యజ్ఞాలు చేయలేం, కొంతమంది చేస్తున్నారు, తపస్సులు చేయలేము. కనుక నే చేయగలిగిన తపస్సు ఏమిటంటే ఆ శక్తి మరింతగా విజృంభించటానికి తగిన ప్రోద్బలం కలిగించేటట్టుగా పొగిడి కీర్తించి పూజ చేయడం. మనం చూస్తూ ఉంటాం, ఆటలాడేటటువంటి వాళ్ళని చూసేటటువంటి వాళ్ళు బాగా పెట్టు కొట్టావు చక్కగా, అంటూ ఉంటారు. అంటే ఈ ప్రోత్సహించేటటువంటి మాటలు వాళ్ళల్లో ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాగే రాక్షసులతో యుద్ధం చేసేటటువంటి జగన్మాతకి ఇక్కడి నుంచి నైతిక బలం కలిగించటానికి ఋషులు చేశారు, మానవులు చేశారు. మనం కూడా మన వంతుగా ఏదో ఒక చిన్న దీక్ష తీసుకుని ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. కనుక రాక్షస సంహారం అన్నది జరుగుతుంది. రాక్షస సంహారం అంటే ఆ రోజుల్లో కొమ్ములు కోరలు పెట్టుకుని కనపడుతూ ఉండేవారు వీళ్ళు రాక్షసులు అని. ఈ రోజుల్లో కనపడుతున్నారా? ఎవరు రాక్షసులో ఎవరు మానవులో కనపడనే కనపడరు. చక్కగా చిరునవ్వు ముఖాన తగిలించుకుని, తేనెలాంటి చిరునవ్వు తగిలించుకుని విషాన్ని ప్రసారం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కనుక వాళ్ళల్లో ఉన్న దుష్టత్వం పోవాలని, ఆ దుష్టత్వానికి సంబంధించినటువంటి జాడలు లేకుండా సమూలంగా తుడిచిపెట్టుకుపోవాలని చేసేటటువంటిదే ఈ తొమ్మిది రోజులు దసరా నవరాత్రి దీక్షలు. ఏం చేయాలండి, ఎందుకు చేయాలో చెప్తున్నాం. అమ్మవారు అన్ని యుగాల్లోనూ ఆవిర్భవించిన కాలం ఇదే. ఇప్పుడు కూడా ఎక్కడన్నా దుష్టత్వం ఉంటే దాన్ని తుడిచిపెట్టుకునే కాలం ఇదే అని మనం అనుకుని చేస్తూ ఉన్నాం. ఎట్లా చెయ్యాలి? మహాలయ అమావాస్యనం అంటే భాద్రపద కృష్ణ అమావాస్య, పితృపక్షాలని చెప్తారు. అంటే సృష్టి అంతా లయమైపోతుంది. అప్పుడు అమ్మవారు జగత్ప్రసూతిగా ఈ లోకాలన్నింటినీ ఆవిర్భవింపజేస్తూ ఉంటుంది. ఆనాటితో చక్కగా అన్నింటినీ, ఇంటిని, ఒంటిని, మనసుని శుభ్రం చేసుకుని అమ్మవారిని పూజ చేయడానికి సిద్ధం కావాలి. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క రూపంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి యొక్క అవతారాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఒక్కొక్క రాక్షసుని సంహరించటానికి తగినటువంటి రూపాన్ని ధరించింది. కొన్ని చోట్ల నవదుర్గలుగా, శ్రీశైలం మొదలైనటువంటి చోట్ల శైలపుత్రి, బ్రహ్మచారిణి అనేటటువంటి నవదుర్గలుగా ఆరాధించే పద్ధతి ఉంది. అది ఇక్కడ ఆ పక్కన తూర్పు అంతా కూడా, అంటే ఒరిస్సా, బెంగాల్ ఆ వైపు అటుపక్కంతా చేసేటటువంటిది నవదుర్గలుగా, మనం ఇటుపక్కంతా చేసేటటువంటిది మరొక పద్ధతిలో అమ్మవారికి సంబంధించింది. మరికొన్ని సంప్రదాయాల్లో సప్తమాతృకలు, ఇలా రకరకాలైనటువంటి అమ్మవారి రూపాలని ఇంతమంది ఆరాధిస్తూ ఉంటారు. రూపం ఏదైనా, పేరు ఏదైనా, ఏ వేషం వేసినా, ఏ అలంకారం వేసినా దాన్ని అవతారం అంటాం. ఏది వేసినా లోపల ఉన్నది ఒకే ఒక్క శక్తి స్వరూపము. యాదేవి సర్వభూతేషు అని చెప్తున్న శక్తి రూపేణ సంస్థిత, శక్తిగా ఆ శక్తి ఎన్ని రకాలుగా ఉంటుందో కూడా మనం చెప్తాం. అలాంటి అన్ని రకాల శక్తి సమాహార స్వరూపంగా ఉండేటటువంటి అమ్మవారిని చక్కగా ఆరాధించేటటువంటి కాలం. బయటికి ఆరాధిస్తూ లోపల మనలో శక్తిని మనం పుంజుకుని శక్తివంతులం అయ్యేటటువంటి కాలం ఇది. ఎలా చేయాలండి? పెద్ద పెద్దగా అందరూ చేస్తారు, ఆలయాల్లో చాలా గొప్పగా చేస్తారు, నేనెంత చెయ్యాలి? పెద్ద పెద్దగా చేయడం పెట్టుకుంటే దానికి తగినటువంటి హంగు ఆర్భాటం కావాలి, అంగబలం అర్ధబలం రెండూ కావాలి. వాటి జోలికి వెళ్ళే కన్నా మన నిత్యనైమిత్తిక క్రియలు ఆపేటటువంటి పరిస్థితి అందరికీ ఉండదు.
ఆడవాళ్ళైతే ఇంట్లో వంటలు చేయాలి, మగవాళ్ళైతే ఉద్యోగం చేయాలి, పిల్లలైతే చదువుకోవాలి. ఎవరి కర్తవ్యాలు వాళ్లకుంటే వాటిని మానేయమని చెప్పం. వాటి మధ్య కొంత సమయం తీసుకుని జగన్మాతని ఆరాధించే పద్ధతి, పూజించే పద్ధతి పెట్టుకోవాలి. దీనికి పెద్దగా బొమ్మలు పెట్టేసి అమ్మవారి విగ్రహాలు పెట్టి అమ్మవారిని నిలబెట్టామంటారు. అప్పటిదాకా నిలబడలేదా, మనం నిలబెడితే నిలబడుతుంది ఆవిడ, ఏదో ఒక పదం అలా వాడతారు. అలా అవన్నీ చేయకపోయినా పసుపుతో గౌరీదేవిని వినాయకుణ్ణి చేసి అక్కడ పెట్టుకుని తోచినంత అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. షోడశోపచార పూజ చేస్తే చెయ్యండి చేతైన వాళ్ళు, లేదంటే పంచోపచార పూజ చేయొచ్చు. అంతే ఐదే లం పృథ్వీ తత్వాత్మికాయై నమః అని చెప్పి ఉంటుంది కదా, ఆ ఐదు చేసి అంటే పంచభూతాలకు సంబంధించింది అంతవరకు చేసి ఉన్నటువంటి స్తోత్రాలు చదవగలిగితే లలితారహస్యనామ సహస్రం లేదా లలితా అష్టోత్తరం లేదా త్రిశతి. అది ఏమీ లేకపోతే బోళ్ళు అష్టకాలు ఉన్నాయి కదండి, పంచరత్నాలు ఉన్నాయి కదా, ఏదో లలితా పంచ పంచరత్నాలని, మీనాక్షి పంచరత్నాలని, రాజరాజేశ్వర అష్టకాలని, ఇలాంటి ఏదో ఒకటి తోచినటువంటి నామంతో అమ్మవారికి పూజ చేయండి. ప్రధానం ఏమిటంటే కుంకుమార్చన. అమ్మవారు దుష్ట రాక్షస సంహారం చేసి ఉంది గనక ఉగ్ర రూపంలో ఉంటుంది. ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు దాన్ని చల్లబరచటానికి చేయవలసింది కుంకుమ ధరింపజేయడం, కొద్దిగా పానకం, వడపప్పు, చలిమిడి నివేదన చేయడం. దీనికోసం ఏమీ మనం ప్రత్యేక ప్రయత్నాలు చేయక్కర్ల. వంటింట్లో అందరి వంటిళ్లలోనూ ఉంటుంది, పెసరపప్పు ఉంటుంది, నానబెడతారు, బెల్లం ఉంటుంది, బియ్యపిండి ఉంటుంది. బెల్లం నీళ్లు కాస్త బియ్యపిండి బెల్లం కలిపింది, ఇది చాలా ప్రధానమైనది. ఉగ్రతని తగ్గిస్తుంది. కుంకుమ ఒకటి, పానకం ఒకటి ఉగ్రతను తగ్గిస్తుంది, వెంటనే శక్తిని ఇస్తుంది పానకం. దాంతోపాటుగా వడపప్పు కూడా అటువంటి శక్తిని ఇస్తుంది. ఇంకా తర్వాత మీ ఇష్టం, అరటిపండు, కొబ్బరికాయ, దొరికే పళ్ళన్నీ పెట్టుకోండి, పిండి వంటలు మీ ఇష్టం వచ్చినవి చేసుకోండి, చేతనైనవి చేయండి, లేకపోతే చేయలేదని బాధపడక్కర్లా. నేను ఇచ్చేసాను అది చేయలేదని బాధపడక్కర్లా. కాస్త ఈ తొమ్మిది రోజులు వీలైనంత వరకు మనసు అమ్మవారి మీద ఉండేట్టు, దేవుడి దగ్గరుండి పూజ చేసిన సమయమే కాదు, యువతలకు వచ్చి చేసినప్పుడు కూడా అమ్మవారిని శ్రీమాత్రే నమః అనుకోండి, దానికి అభ్యంతరం ఏముంది? నిరంతరం శ్రీమాత్రే నమః అనుకోవడానికి ఎవరు అభ్యంతరం చెప్తారు? నోట్లో అనుకునేటట్టయితే వాతావరణం గురించి కూడా పట్టించుకోవాల్సిన పని లేదు. పైకి ఉచ్చారణ చేస్తేనే వాతావరణము, శుచి మొదలైనటువంటి వాటన్నిటి గురించి ఆలోచించాలి. తన నోట్లో తాను శ్రీమాత్రే నమః అనుకున్నప్పుడు దానికి ఎటువంటి దోషం ఉండదు. ఆ మాత్రం చేసుకుంటూ ఉండండి. కానీ ఈ దసరాల్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారి పూజకి సాయంత్రం ప్రధానం. మిగిలినప్పుడల్లా పగలు చేస్తాం. దీనికి ఏదో చాలా చమత్కారంగా కథ కూడా చెప్తారు. శివుడు నాకు ఒక్క రాత్రిపూట నేను ఆవిర్భవించాను గనక నాకు రాత్రిపూట పూజ చేయించుకునే అవకాశం ఇవ్వమని అడిగితే, అయితే నవరాత్రుల్లో నాకు ఇచ్చేసే తొమ్మిది రాత్రులు అందట. అట్లా ఇది చమత్కారంగా చెప్తారు. ఏది ఏమైనా సాయంకాలం మాత్రం చాలా ప్రధానం అండి. ఇళ్లల్లో చేసుకునే అవకాశం లేని వాళ్ళు దేవాలయానికి వెళ్ళొచ్చు, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
ఆవిడ క్షిప్రప్రసాదిని అన్నారు. క్షిప్రప్రద ప్రసాదిని అంటే ఇన్స్టంటేనియస్ గ్రాటిఫికేషన్. మన పిల్లలు మన అడుగుతూ ఉంటారే, నోట్లోంచి మాట రాకుండా నా కోరిక తీర్చమని, అట్లా అనమాట. అడిగింది అడిగినట్టుగా అడిగిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనుగ్రహించేటటువంటి తల్లి కనుక మనం వీలైనంత వరకు ఈ తొమ్మిది రోజుల్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారిని ఉపాసన చేసి, ఉపాసన అంటే దగ్గర ఉండడం. మీరు ఎంత పూజ చేశారు, ఎంత కుంకుమ వేశారు, ఎన్ని పూలు అమ్మవారికి ఇచ్చారు, ఎన్ని నైవేద్యాలు పెట్టారు అన్నది కాక ఆ తల్లి పట్ల మనసు లగ్నం చేసి ఆవిడ యందే మన భావన నిలబెట్టి ఈ తొమ్మిది రోజుల్ని సద్వినియోగం చేసుకున్నట్టయితే ఆ తర్వాత మన జీవితంలో వచ్చే మార్పుని మనమే గ్రహించగలం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీంచ పార్వతి అని అమ్మవారిని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అన్నము అంటే తినబడేది, తినేది. మనం పరిమితంగా తిన్నప్పుడు మన చేత తినబడి మనకి ప్రాణశక్తిని ఇచ్చేది. దానిని కావలసినంత కాక అధికంగా తినడం మొదలైనవి చేసి దుర్వినియోగం చేసినప్పుడు అది మనని తింటుంది. అన్నాన్ని గురించి మనకి పెద్ద ఒక సూక్తమే ఉంది వేదంలో, అన్న సూక్తం అన్న పేరుతో. కనుక అన్నం అనేటటువంటిది ప్రాణం నిలబడ్డానికి, అంటే భౌతిక శరీరంలో ప్రాణం నిలబడడానికి సహకరించేటటువంటిది. అటువంటి అన్నమునకు అధిష్టాత్రి అయినటువంటి తల్లి అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణ అంటాం కానీ అన్నమ్మ అనమే. ఎందుకని? ఎంత కావాలో అంత ఇచ్చేది, అన్నము పూర్ణముగా ఇచ్చేటటువంటిది. ఇక్కడ పూర్ణము అన్నది కడుపు నిండా అని అర్థం చెప్పుకుంటామా? కాదు. భౌతిక శరీరానికి కావలసిన ఆహారంతో పాటుగా మానసిక శరీరానికి కావలసినటువంటి ఆహారాన్ని కూడా ఇచ్చి ఆత్మని ఉద్ధరించేటటువంటిది అన్నపూర్ణ. ఏమిటి మానసిక శరీరానికి? మనస్సుకు కూడా ఆకలి ఉంటుంది. ఏమిటి మనస్సుకుండే ఆకలి? జ్ఞానతృష్ణ. ఇంకా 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 తెలుసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి, మరింత విశేషాలని విజ్ఞానాన్ని సముపార్జించుకోవాలి అనేటటువంటి కోరిక మనసుకు ఉండేటటువంటి ఆకలి. అటువంటి ఆకలిని కూడా తీర్చగలిగింది. అందువల్ల ఆవిడని ఏమన్నాము, ఏమని ప్రార్థిస్తున్నాము? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. జ్ఞానమును వైరాగ్యమును నాకు ప్రసాదించాలని దాన్ని భిక్షగా పెట్టమని అడుగుతున్నాం. జ్ఞానం దేనికి అంటే జ్ఞానం కలిగిన తరువాత వైరాగ్యం కలుగుతుంది.
ఈ జ్ఞానము కలిగి వైరాగ్యం కలుగుతుందనడానికి సంకేతం అన్నమే ఉదాహరణగా మనకు కనపడుతుంది. ఎట్లా? మిగిలినటువంటి ఏవైనా సరే ఎంత ఇచ్చినా చాలు అని ఎవ్వరూ అనరండి. ఎంత ఇచ్చినా ఇంకొంచెం ఇస్తే పర్వాలేదు కదా, వాళ్ళకి చాలా ఉంది కదా, నాకు ఇంకొంచెం ఇస్తే వాళ్ళకి నష్టం ఏమిటి అనేటటువంటి భావన ఉంటుంది. కానీ ఆహారం విషయంలో ఇప్పుడు నువ్వు తిను అని గనక అన్నట్టయితే ఎంత ఉ ఎంత పెట్టినా వాళ్ళు తినగలిగినంతే తింటారు, ఆ తర్వాత వద్దంటారు. వద్దనడం వరకు పర్వాలేదు, కానీ ఇంకొంచెం ఎక్కువ పెడితే విరక్తి పుడుతుంది. సంసార విషయాల్లో కూడా విరక్తి కలిగి భగవంతుని మీద మనస్సు నిలవడానికి, వైరాగ్యం కలగడానికి కారణమయ్యేటటువంటిది జ్ఞానం గనక శరీరానికి అన్నం, మనసుకి జ్ఞానం ఇచ్చి ఈ రెండింటినీ కూడా ఇంకా చాలు అనిపించగలిగినటువంటి స్థి స్థితిని ఇచ్చేటటువంటి తల్లిని అన్నపూర్ణేశ్వరి అనేటటువంటి పేరుతో పిలుస్తాం. ఈ అన్నపూర్ణేశ్వరి కాశీ నగరంలో మనకు కనపడుతుంది. కాశీ శాశ్వతంగా ప్రకాశిస్తూ ఉండేటటువంటిది. ప్రళయంలో కూడా సమస్తమైనటువంటి విశ్వము లయమైపోయినా కాశీనగరం మాత్రం అలా స్థిరంగా నిలిచి ఉంటుందిట. అందుకని దానికి కాశీ అంటే ప్రకాశించేది అని. అలా కాశీనగరంలో మధ్యాహ్న సమయంలో ఈ అమ్మవారు అన్నపూర్ణాదేవి చక్కగా ఒక బంగారు పాత్రలో పాయసాన్ని నింపుకుని ఒక చేత్తో గరిటె పుచ్చుకుని కుతపవేళ అలా తిరుగుతూ ఉంటుందిట. ఎవరికన్నా ఆకలిగా ఉందా, మీకు నేను ఆహారం ఇస్తాను అని. కుతపకాలము అంటే సరిగ్గా సూర్యుడు నడినెత్తికి వచ్చేటటువంటి మట్ట మధ్యాహ్న కాలం. ఎందుకంటే ఆహారం మనం తీసుకునేటటువంటిది సూర్యుడితో సంబంధం పెట్టుకుంటే వంట బట్టి ఆరోగ్యం ఉంటుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మాత్రమే ఆహారం తీసుకోవాలి. సూర్యుడు లేనప్పుడు ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే సూర్యుడు అక్కడ ఎంత బాగా ప్రకాశిస్తుంటే ఇక్కడ లోపల మనకి జఠరాగ్ని అంత బాగా ఉండి తిన్నది పచనం అవుతుంది. కుతపకాలంలో సూర్యుడు చాలా వేడిగా ఉంటాడు. ఆయన ఉన్నటువంటి తీక్ష్ణంత తీక్ష్ణత అంతా కూడా ఆ సమయంలో అధికంగా ఉంటుంది. అటువంటి తీక్ష్ణమైనటువంటి లక్షణం కలిగినటువంటి సూర్యుడు మనలో కూడా అటువంటి దాన్ని కలిగించే కాలం కుతపకాలం, అంటే మట్ట మధ్యాహ్న సమయం. ఆ సమయంలో భోజనానికి రమ్మని చెప్పి ఎవరు ఆకలితో ఉంటే వారికి అన్నం వడ్డించటానికి ఆవిడలా పాయసాన్నాలు వడ్డిస్తుంది అంటారు. పాయసాన్నం అంటే పరమాన్నము అంటే అర్థం ఏమిటి? పరమాన్నం అంటే మన దృష్టిలో పాలేసి వండినటువంటి అన్నం, పాలు బెల్లంతో కాదు, పరమమైనటువంటి అన్నం అంటే శ్రేష్టమైనటువంటిది. మనం తినే పచ్చడి మెతుకులు కారపు మెతుకులు కాకుండా ఏదైతే శరీరానికి మనసుకి సత్తువనిస్తాయో, అటువంటి ఆహారాన్ని, పరమమైనటువంటి ఆహారాన్ని ఆవిడ అక్కడ పెడుతుంది అని చెప్పి మనకొక ప్రశస్తి. ఈవిడ ఎవరెవరికి ఆహారం పెడుతుందంటే భర్త అయినటువంటి శివుడికి కూడా ఆహారం పెడుతుంది. ఆయన కూడా తన భిక్షాపాత్ర తీసుకుని వెళ్ళి అమ్మవారిని అడుగుతూ ఉంటాడు. ఆయన పనే పాపం అది, భిక్షాపాత్రతో ఎప్పుడూ కూడా కావాలని అందరి దగ్గరికి వెళ్ళేడు ఆది భిక్షువు కదా ఆయన. అలాగే అమ్మవారి దగ్గర కూడా వెళ్ళి అన్నం పెట్టమని అలవాటు చొప్పున అడిగే లక్షణం కలిగినటువంటి వాడు. ఆయన ఆయన కూడా అడిగేదేముంది, జ్ఞాన వైరాగ్యాలే అడుగుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళేప్పటికీ ఏ భావన కలుగుతుందంటే, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, నా తల్లి పార్వతీదేవి, నా తండ్రి పరమేశ్వరుడు, మరి బంధువులు ఎవరయ్యా అంటే శివభక్తాశ్చ సర్వే, శివభక్తులందరూ కూడా నాకు బంధువులే. వసుధైవ కుటుంబకం, నా కుటుంబం ఎంత అయ్యా అంటే ఈ భూమండలం అంతా నాదే అనే విశాలమైనటువంటి భావన కలగడానికి మూల కారణమైనది. ఎందుకు అక్కడికి వెడితేనే కలుగుతుంది అమ్మవారి దగ్గరికి అయితే, అమ్మవారి దగ్గరికి వెడితే అని గనక మనం అన్నట్టయితే, అమ్మ నాకు నీకే కాదు లోకంలో అందరికీ అమ్మ. ఆయన అందరికీ తండ్రి. వారిని జగన్మాత జగత్పిత అంటారు. ఆ జగతపితర వందే అని కూడా మనకి కాళిదాస్ చెప్పడం జరిగింది. అలా జగన్మాత జగత్పిత అయినటువంటి వాళ్ళకి మనమందరం సంతానం అయినప్పుడు, మనమంతా ఒకటే కుటుంబం అయినప్పుడు వసుధైవ కుటుంబకం అనేటటువంటి భావన బాగా విస్తృతి చెందడానికి, మనలో బాగా పెంపొందడానికి తగినట్టుగా కనపడుతూ ఉంటుంది. భక్తితో సేవించేటటువంటి భక్తుల యొక్క పోషణ భారాన్ని పూర్తిగా ఆవిడే వహిస్తుంది అని చెప్పి ఆవిడ గురించి మనకి చెప్తూ ఉంటారు. అందరికీ కూడా ఈ దసరాలు చక్కగా ఉపయోగపడతాయని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.